అయితే కొందరు ఎంత కష్టపడినా జాబ్స్ చదువుకొని జాబ్స్ రాక టెన్షన్లో ఉంటారు. ఈ అమ్మాయి ఎంత కష్టపడ్డా జాబ్స్ వస్తలేవు, కనీసం మనకు నచ్చింది ఏదో ఒక బిజినెస్ పెట్టుకుందాం, దానిలో ఏదైతే ఇంట్లోకి హెల్ప్ అవుతుంది, మన ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, మన లైఫ్ కూడా సెట్ అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది కానీ ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిందో నచ్చందో ఏదో ఒకటి వాళ్ళ మందం ఏది వాళ్ళ స్థాయిలో ఏదో ఒకటి పెట్టుకుంటారు. అప్పు తెచ్చో లేకపోతే వాళ్ళని అడుగు, లేకపోతే ఉన్న డబ్బులతోనో ఏదో ఒకటి చేసుకుంటారు. అయితే కొందరు దొంగ నా కొడుకులు ఉంటారు, అత్తరు చూస్తారు స్టార్టింగ్లో మంచిగా నడుతుంది కదా, వానికి మంచిగా నడుతుంది కదా, మంచిగా ఉంది, మంచిగా పెట్టించినావు, మంచిగా చేయించినావు అన్నీ అని మంచిగా ఎత్తుర్రు కానీ మనసు బయటకేమో మంచిగా మాట్లాడతారు నవ్వుకుంటా. మనసులో ఎట్లుంటుంది, గుండె రగిలిపోతుంది వాళ్ళకు. అమ్మ కొడుకులు మంచిగా బిజినెస్ పెట్టుకున్నారా, మంచిగా సంపాదిస్తుర్రు అని ఏడుపు ఉంటుంది. అదే కొంచెం బిజినెస్ అటు ఇటు అయింది అనుకోరు, ఇక ప్రతి ఓడి నీతులు చెప్పేటోడు, ఇక దొరికిందిరా ఛాన్స్, నాకు మంచి ఛాన్స్ దొరికింది నాకు ఇప్పుడు, ఇక వచ్చే ఆడు వానికి బొచ్చు తెలియదు బొంగు తెలియదు, దాని గురించి వచ్చి మాట్లాడతాడు. ఏమైంది, అరే మీకు ఈ బిజినెస్ సెట్ కావురా, ఎందుకు పెట్టిరా అనవసరంగా, మంచిగా ఎక్కడైనా జాబ్ చేసుకుంటే వాటికి మనిషికి 30, 20 వేలు 30 వేలు వచ్చేటి, పుట్టే ఎందుకు వేస్ట్ చేసిర్రు, పెట్టి పైసలు వేస్ట్ అని మాట్లాడతారు. అయితే వానికి అల్టిమేట్గా నువ్వు ఎదగడం ఇష్టం లేదు, వాడు ఎప్పుడూ వాని కిందనే ఉండాలి. వాని దగ్గరికి పోయి అన్న ఇట్లయింది అట్లయింది, కొంచెం డబ్బులు అవసరం ఉంది, అరే మీకు చెప్పిండ్రా నేను, మీరు వినకపోతిరి, మీరు ఎంత మంచిగా చెప్పినా మీకు బిజినెస్ సెట్ కాదురా బిడ్డ, మీకు చెప్పినా మీకు ఎంత చెప్పినా మీరు మారలే, ఇప్పుడు చూడుర్రి ఎట్లా అయిపోయింది. ఇక్కడ దరిద్రం ఏంటంటే అడగకపోయినా కూడా, నేను మా దగ్గర అడగకపోయినా కూడా వాని దగ్గరికి ఏదో వాడొచ్చినా మనం నార్మల్గా కలిసినప్పుడు మాట్లాడినప్పుడు అదే మాట మాట్లాడతారు. అంటే ఎవరి లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది చెప్పలేము. వాళ్ళ లైఫ్లో వాళ్ళు కష్టపడినప్పుడు వాళ్ళకి సక్సీడ్ అయిపోయి డబ్బుల మీద డబ్బులు వస్తే వాళ్ళు ఆగుతలేరు ఇక భూమి మీద. వాళ్ళకు వానికి ఎక్స్పీరియన్స్ అయితే తెలిసి ఉంటుంది ఆల్రెడీ, ఎన్నోసార్లు జరిగి ఉంటాయి. కానీ ఎందుకు మనుషులకు అంత కుళ్ళు తత్వం ఎందుకు వస్తుందో నాకు అర్థమవుతలేదు అసలు. ఏమవుతుంది రా బాబు ఇప్పుడు? ఓకే వాడు కష్టపడ్డాడు, ఓకే సక్సెస్, ఆ బిజినెస్ ఫెయిల్ అయిపోయిందా లేకపోతే సరిగ్గా అయితే ఫెయిల్ అవ్వడానికి కాదు, సరిగా సెట్ అవ్వట్లేదు, డబ్బులు రావట్లేదు, ఓకే వాడు ఏదో ఒకటి చేసుకుంటారు, అవి వాడు లాస్ రాని వాడు ఏం రాని వాడు నడిపించుకుంటున్నా అంటే ఓకే వానికి ఏదో చేద్దామని ఉంది, కానీ కొన్ని సెట్ అయితే లేవు. వాని సైడ్ వాడు ట్రై చేస్తూనే ఉన్నాడు, వాడు ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నాయి కావచ్చు, అవి రెక్టిఫై చేసుకుంటాడు. ఏం చేస్తున్నాను మిస్టేక్, ఎందుకు ఇట్లా అవుతుంది అని వానికి అర్థమవుతుంది, వాని పని వాడు చేసుకుంటాడు. మీరు వచ్చి పెద్ద పద్ధతి లెక్క మీరే దాదాపు పిహెచ్డీలు చేసినట్టు జాబ్స్లో బిజినెస్లలో వానికి వచ్చి ఇట్లా ఇయ్యద్దు, ఇట్లా చేయకుండా అయిపోవు, ఇంత ఇట్లా చేసినావు అందుకే ఇట్లా అయిపోయింది, అది అట్లా అయిపోయింది అని వాడిని డిస్కరేజ్ చేస్తారు. అంటే వాడిని డిస్కరేజ్ చేసి వాని మానసికంగా అప్పటికి కొంచెం డల్ అయిపోతాడు, ఏంది నా లైఫ్ ఇట్లా అయిపోయింది, ఇది సెట్ అవుతలేదు అని వాడు కొంచెం బాధలో ఉంటే నా కొడుకులు వచ్చి ఇంకా డిస్కరేజ్ చేస్తారు. అలానే వాని బాధ ఏంటంటే మెయిన్ వీడిని ఏమనలేము, వచ్చి ఇది వాని మీద ఉన్న రెస్పెక్ట్కి ఏమనలేక కొంచెం ఆలోచించండి రా, ఎవరి లైఫ్ అంది, అంత చేసి పెట్టుకున్నవానికి ఏం రకంగా చేయాలి, అది ఎట్లా సెట్ అవుతుందో అని తెలియదా? టైం అనేది రాక టైం అనేది బ్యాడ్ సిచ్యువేషన్లో ఉంటే ఎవడేం చేయలేడు. వాడు ఏ సక్సెస్ అయినప్పుడు నువ్వు వచ్చి కానీ కాలు మొక్కుతావు, సూపర్ సూపర్ మావాడే మావాడే అంతే, అవునా కదా? ఓకే, ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.